Palnadu జిల్లా కేంద్రం నర్సరావుపేట వైకాపా టికెట్ మీద ఇప్పటికే దాదాపు 4-5 నెలల నుంచి అక్కడ రెండు వర్గాల మధ్య ఆధిపత్య పోరు సాగుతూ ఉంది. రాష్ట్ర అధిష్టాన వర్గం కూడా ఆ నియోజకవర్గంలో గ్రూపుల్ని అణిచివేసి ఏకనాయకత్వాని కోసం అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయనకు ప్రత్యామ్నాయంగా గజ్జల బ్రహ్మారెడ్డి, అదే సామాజిక వర్గానికి బ్రహ్మారెడ్డి సీటు ఆశిస్తూ ఉన్నాడు. ఇరువురు కూడా పార్టీ కార్యక్రమాలు, ఇతర వ్యవహారాలు రెండు గ్రూపులుగా కార్యక్రమాలు నడుపుతూ ఉన్నారు. అనూహ్యంగా రొంపిచర్ల మండలానికి చెందినటువంటి గోపిరెడ్డి రాజకీయ ప్రవేశం చేశారు. నర్సరావుపేటలో ప్రాక్టీస్ చేసే గోపిరెడ్డి నవ్యాంధ్రప్రదేశ్లో తొలిసారి ఎన్నికలు జరిగినప్పుడు 2014-19లో నర్సరావుపేట నుంచి శాసనసభ్యుడిగా ఇప్పటికి రెండుసార్లు ఎన్నికాడు. మూడోసారి ఎన్నికై హ్యాట్రిక్ సాధించాలనే పరుగులు తీస్తూ ఉన్నాడు. ఈ దశలో ఆయన నాయకత్వాన్ని సవాల్ చేస్తా టికెట్ కోసం అనేక మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా నిన్న తాడేపల్లి రాష్ట్ర కార్యాలయం వద్ద రొంపిచర్ల జెడ్పీటీసీ ఓబుల్రెడ్డి నాయకత్వంలో గజ్జల బ్రహ్మారెడ్డి అనుచరులు ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వద్దంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అభ్యర్థిని మార్చాలి, అభ్యర్థిని మారిస్తే మేము పార్టీకి చిత్తశుద్ధితో పనిచేస్తామనే వాదన తెర మీద తీసుకొచ్చాడు. ప్రధానంగా ఈ యొక్క నిరసనల వెనుక ఆ ప్రాంతంలో సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి, అంటే 4-5 దశాబ్దాల నుంచి రాజకీయాలు నడిపినటువంటి కాసు కుటుంబం ఉన్నట్టుగా నిఘా వర్గాలు చెబుతూ ఉన్నాయి. అంటే ప్రధానంగా కాసు మహేష్ రెడ్డి నర్సరావుపేటకు ప్రాతినిధ్యం వహించాలా, ఇక్కడికి రాబోతున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన కాసు కృష్ణారెడ్డి ప్రధానంగా ఇక్కడ తిరిగి పోటీ చేయాలని, శాసనసభ్యుడిగా పోటీ చేయాలనే వాదనలు, దాంతోపాటు ఒకవేళ కృష్ణారెడ్డి మహేష్ రెడ్డి ఇక్కడికి వస్తే శ్రీనివాసరెడ్డి ఎంపీగా, మహేష్ రెడ్డి ఎమ్మెల్యేగా పోతాడనేటువంటి వాదనలు ఇవన్నీ అనేక జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి నాయకత్వాన్ని వ్యతిరేకించే జెడ్పీటీసీ ఓబుల్ రెడ్డి, గజ్జల బ్రహ్మారెడ్డి వర్గం ప్రధానంగా మాకు సీటు అవసరం లేదు, గోపిరెడ్డిని మారిస్తే చాలు అని వాదన అనిపిస్తుంది. 4-5 నెలల క్రితం, అంటే ఏడాది లోపు అక్కడ స్థానికంగా ఈ ఫ్లెక్సీల వివాదం ఒకటి గొడవ జరిగింది. అంటే మహేష్ రెడ్డి గురజాల ఎమ్మెల్యే అయిన నివాసం ఉండేది నర్సరావుపేటలోనే. నర్సరావుపేటలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటున్నారు. నర్సరావుపేట, వినుకొండ, గురజాల ఎమ్మెల్యేలు ముగ్గురు నర్సరావుపేటలో ఉంటున్నారు. అక్కడ మహేష్ రెడ్డి స్థానికంగా ఉండటం వలన దాంతోపాటు అక్కడ బ్రహ్మానందరెడ్డి, కాసు కృష్ణారెడ్డి నర్సరావుపేట ఎమ్మెల్యేగా, ఎంపీగా కూడా పనిచేశారు. కృష్ణారెడ్డి రాష్ట్ర మంత్రిగా, బ్రహ్మానందరెడ్డి రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా, మహారాష్ట్ర గవర్నర్గా పనిచేశారు. పీసీసీ అధ్యక్షుడిగా, ఏఐసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. ఒక రాజకీయంగా బలమైన కుటుంబానికి చెందినటువంటి మహేష్ రెడ్డి ఈసారి అంటే గురజాలలో కాస్త అసంతృప్తిగా ఉంది, నర్సరావుపేట వస్తాడని ప్రచారం జరుగుతుంది. ఈ తనకు టిక్కెట్ రాదు అనేటువంటి అభద్రతా భావంతో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరలా పోటీ చేయడం కోసం ప్రధానంగా పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ద్వారా టిక్కెట్కి తన సీటును పదిలం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి శ్రీనివాసరెడ్డికి. దానివల్ల తిరిగి నానే పోటీ చేస్తానని చెప్తా ఆయన కార్యక్రమాలు ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. అనేక మంది గోపిరెడ్డి బాధితులు అనే పేరుతో వైకాపాకి చెందిన వాళ్లే తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఆందోళన చేయటం, రాష్ట్ర కార్యాలయం దగ్గర ఆందోళన చేయటం, ఓ నాలుగైదు ఒక వారం 10 రోజుల క్రితం సీఎం కుటుంబం, సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర నర్సరావుపేట చెందినటువంటి ఒక కుటుంబం తమ ఆస్తినంతా బినామీ పేరుతో ఎమ్మెల్యే రాయించుకున్నాడని ఆత్మహత్యా ప్రయత్నం చేశారు ఆ కుటుంబ సభ్యులు. అంతకుముందు ఒక వైకాపా చెందినటువంటి కొంతమంది నేతలు కూడా ఒక సీనియర్ కార్యకర్త ఆత్మహత్య ప్రయత్నం చేశాడు, తన ఇబ్బందులు పెడుతున్నాడు సీనియర్ గోపిరెడ్డి అని. ఈ విధంగా గోపిరెడ్డి మీద పెద్ద ఎత్తున అసంతృప్తి నెలకొంది. దానికి తోడు తెలుగుదేశం పార్టీ వరుసగా 2 సార్లు ఓడిపోవటం వలన తిరిగి ఈసారి ఏదో విధంగా నర్సరావుపేటలో గెలవాలనే ఉద్దేశంతో అన్ని వర్గాలని సమన్వయపరుచుకుంటూ ముందుకు సాగుతూ ఉంటే ఇటు వైకాపా ఆధిపత్య పోరు, గ్రూపుల పోరుతో రకరకాలుగా ఇబ్బందులు పడతా ఉంది. అసలు కారణాలు ఏమైనా కానీ నర్సరావుపేటలో కేంద్రంగా కాసు వర్గం సుదీర్ఘంగా రాజకీయ ప్రస్థానం చేస్తే దానికి 83లో తెలుగుదేశం డాక్టర్ కోడెల ద్వారా గండి కొట్టింది. కోడెల శివప్రసాద్ 5 సార్లు వరుసగా 25 ఏళ్ల పాటు అక్కడ శాసనసభ్యుడిగా రెగ్యులర్గా గెలుస్తూ వచ్చాడు. 2004లో ఆయన ఓడిపోయినటం, 2009లో కూడా ఓడిపోవటం, 2 సార్లు ఆయన ఓడిపోయిన తర్వాత ఆయన సత్తెనపల్లి నియోజకవర్గం మారటం, అక్కడ గెలవడం, స్పీకర్ చేయడం, అదంతా తర్వాత జరిగిన పరిణామాలు. ఏ కారణాలైనా సరే 2004 నుంచి నర్సరావుపేటలో తెలుగుదేశం అభ్యర్థి ఓడిపోతూ వచ్చాడు. అంటే 4 సార్లు వరుసగా 2 సార్లు కాంగ్రెస్ కాసు కృష్ణారెడ్డి, వరుసగా 2 సార్లు వైకాపా డాక్టర్ శ్రీనివాసరెడ్డి గెలుపొందారు. ఈసారి ఏదో విధంగా నర్సరావుపేట స్థానాన్ని కైవసం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ శక్తియుక్తులను దారిపోస్తూ ఉంది. ఇప్పటికే బీసీ వర్గానికి చెందిన అరవింద్ బాబు ఇన్ఛార్జిగా ఆయన ఆధ్వర్యంలో పార్టీ కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. ఒకవేళ శ్రీనివాసరెడ్డి అభ్యర్థిత్వాన్ని కూడా మారుస్తారనే ప్రచారం జరుగుతుంది. కానీ నియోజకవర్గ శాసనసభ్యుడిగా శ్రీనివాసరెడ్డి అన్ని వర్గాలని కలుపుకుపోవడంలో, వైకాపాను కలుపుకుపోవడంలో విఫలమయ్యాడనేటువంటి పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు పల్నాడు జిల్లా కేంద్రంగా నర్సరావుపేట ఉంది. నర్సరావుపేటలో జిల్లా కేంద్రంలో పార్టీ ఓడిపోతే దాని ప్రభావం రకరకాలుగా ఉంటుంది అనేది కూడా ఎక్కువ మందిలో ఉంది. దాంతో ఇటు గోపిరెడ్డి ఒకవైపు పార్టీ టిక్కెట్ సాధించుకుంటాడా లేదా, టిక్కెట్ తెచ్చుకుంటే ఇంత వ్యతిరేకతలో తిరిగి ఆయన గెలుపొందుతాడా లేదా, టిక్కెట్ తెచ్చుకుంటే ఈ వర్గాలన్నీ అంటే ఇటు పక్క మహేష్ రెడ్డి వర్గం, ఒక పక్క ఇతర సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు, వీళ్ళంతా కూడా సహకరించి మహేష్ రెడ్డి శ్రీనివాసరెడ్డి టిక్కెట్ తెచ్చుకున్నా గెలుస్తాడా లేదా అనేది పెద్ద అనుమానంగా ఉంది. దీంతో ఇటీవల కాలంలో అటు మహేష్ రెడ్డి ఇటు శ్రీనివాసరెడ్డి మధ్య వివాదాలను పరిష్కారం చేసే దిశలో కొంతమంది పెద్దలు శ్రీనివాసరెడ్డి ఎంపీ, మహేష్ రెడ్డి ఎమ్మెల్యే అని, తర్వాత శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే, మహేష్ రెడ్డి ఎంపీ అంటూ రకరకాల ప్రతిపాదనలు ఇటువంటి చేసినట్టు ప్రచారం జరిగింది. అయితే వాటన్నిటికీ ఆధారాలు ఏమి లేవు. కారణాలు ఆయన మహేష్ రెడ్డి కన్నా నర్సరావుపేట వస్తే గురజాల్లో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పోటీ చేస్తాడని కొంత ప్రచారం జరుగుతుంది. మరి మహేష్ రెడ్డి నర్సరావుపేట శాసనసభకు గాన వస్తే మరి ఎంపీగా మళ్ళీ కృష్ణదేవరాయలు ఉంటే శ్రీనివాసరెడ్డికి ఇంకా సీట్ ఇచ్చే అవకాశం లేదు. నేను 2014లో అపోజిషన్లో ఎమ్మెల్యేగా గెలిచి కోడెల సామ్రాజ్యంగా ఉన్న ఈ సీటుని నేను సునాయాసంగా నిలబెట్టాను, నవ్యాంధ్రప్రదేశ్లో పార్టీ నిలబెట్టాను, జిల్లా కేంద్రం నిలబెట్టాను అని ఆయన ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉన్నాడు. ఒక దశలో 2014-19లో కోడెల స్పీకర్గా చేసిన సమయంలో కోడెల తానే డాక్టర్ శివరాం వాళ్ళకి ధీటుగా స్థానిక శాసనసభ్యుడిగా మంచి పోరాటం ఇచ్చాడు పార్టీ పరంగా. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తన వాదన వినిపిస్తున్నాడు. అప్పట్లో కోడెలను ఎదుర్కొని ఇక్కడ నేను ఉన్నాను, తర్వాత నర్సరావుపేటలో చేపట్టిన అభివృద్ధి, మున్సిపల్ ఉత్సవాలు వాటిలో కూడా నేను వాటిని వ్యతిరేకించాను అని శ్రీనివాసరెడ్డి పదే పదే ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అప్పట్లో జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వైకాపా ఎమ్మెల్యేలు అంతా కూడా అధికార పార్టీ వ్యతిరేకంగా చేసిన కార్యక్రమాల్లో తాను పాల్గొన్నట్టు చెబుతూ ఉన్నాడు. వీటన్నిటి దృష్ట్యా మరి అధికారంలో ఉన్నటువంటి జగన్ ఇప్పటికే నియోజకవర్గాల శాసనసభ్యులు మార్చాడు. స్థానికలో తన సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టి కొత్త వాళ్ళకి సీట్లు ఇచ్చాడు. ఉమ్మడి జిల్లాలోనే ఇప్పటికే తన సామాజిక వర్గాన్ని చెందిన ఆర్కేనికి సీటు ఇవ్వకుండా పక్కన పెట్టాడు. ఆ కోవలోనే శ్రీనివాసరెడ్డి కూడా స్థానభ్రంశం తప్పదు అనేటువంటి వాదన వినిపిస్తుంది. మరి వీటన్నిటికీ కాలమే సమాధానం చెప్పాల్సింది. ఇది.